ఎమోషనల్ సీన్స్ ఉన్నప్పుడు జనరల్గా అలాంటి కొంచెం కొన్ని కొన్ని క- కష్టమైన సీన్లు ఉన్నప్పుడు అడిగాను. ఆ, అమ్మని నాన్న ఇద్దరిని అడిగాను. సో అది గ్లిసరిన్ అవన్నీ పెట్టుకొని కొంచెం ఫీల్ అయ్యి, సిచ్యువేషన్లో ఫీల్ అయ్యి అసలు ఫుల్ ఫోకస్ పెట్టి నువ్వు వేరేది ఏం ఆలోచించకు, జస్ట్ ఆ సిచ్యువేషన్ నీ ఒరిజినల్ లైఫ్లో ఎలా జరిగిందో అలాగే రియాక్ట్ అవ్వు, నీకు వెంటనే ఆ ఎమోషన్ వచ్చేస్తుంది నీ ఫేస్లో అన్నారు. సో ఇలాంటి ఇలాంటి చిన్న చిన్న చిన్నవి చాలా అడగడం జరిగింది. ఫ్రెండ్స్ అంటే జనరల్గా మారుతారు. ఒకరు ఎవరైనా సక్సెస్ఫుల్ పొజిషన్కి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ అందరు మారుతారు. కానీ ఆ, ఏరా పోరా నుంచి హే రోషన్ ఎలా ఉన్నావు అన్న వరకు వస్తారు. కానీ నా ఫ్రెండ్స్ ఇప్పుడు కూడా ఏరా పోరా అంటున్నారు. <laughs> సో సపోర్ట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు ఎలా సపోర్ట్ ఇచ్చారో అప్పుడు ఇప్పుడు కూడా హీరో అయినా కూడా అదే సపోర్ట్ ఇస్తున్నారు. వేరే విధంగా ఏం చూడట్లే, నన్ను ఒక ఫ్రెండ్ లానే చూస్తున్నారు. ఇంతకుముందు ఎలా చూస్తారో అలాగే చూస్తున్నారు. కెమెరా ఫేస్ చేసింది ఫస్ట్ రుద్రమదేవి. సో అప్పుడు చాలా నర్వస్గా ఉన్నాను. సో ఒక హీరోగా చేస్తున్నామంటే ఒక హీరోగా చేయడానికి ఇంకో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మీకు వచ్చే అటెన్షన్ ఎక్కువ. ఒక హీరోగా సినిమా చేస్తే వచ్చిన అటెన్షన్ ఎక్కువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేస్తే ఆ, వచ్చే అటెన్షన్ ఎక్కువ. సో ఈ ఫిల్మ్లో చాలా నర్వస్గా ఫీల్ అయ్యా. ఫస్ట్ త్రీ డేస్ సాంగ్తోనే స్టార్ట్ చేసాం, అంటే మెల్లమెల్లగానే వెళ్ళాం ఈజీ సీన్స్తో, తర్వాత టఫ్ సీన్స్కి వెళ్ళాం. సో స్టార్టింగ్లో ఎవరికైనా నర్వస్నెస్, ఆ చిన్న టెన్షన్ ఉండేది. సో దాని తర్వాత అలా వెళ్ళిపోయింది అనమాట. అంటే స్టేట్ బీ టీమ్కి ఆడానండి, ఏ టీంకి వచ్చే ఛాన్స్లో రుద్రమదేవి వచ్చింది. సో ఇంట్రెస్ట్ అంతా మారిపోయింది. ఆ, వచ్చి ఆ, నాన్న నన్ను అడిగారు అనమాట, చేస్తావా అంటే నేను కూడా ఎక్సైటెడ్గానే ఉన్నా. ఎందుకంటే సినిమాలు అంటే టీవీలో కనపడతాం, అది చిన్న ఏజ్, అప్పుడు చిన్న ఏజ్, ఎయిత్ గ్రేడ్ అలా ఉన్నాను. టీవీలో కనపడతాం ఓకే ఓకే అని చెప్పి చేసేసా. సో రుద్రమదేవి చేసిన తర్వాత ఇంకా క్రికెట్ మీద నుంచి మెల్లగా ఇంట్రెస్ట్ పోయి మూవీస్ వైపు వచ్చాను. సో ఆ వన్ ఇయర్ తర్వాత ఆ, నిర్మలా కాన్వెంట్ వచ్చిందండి. నాన్న సినిమాలో నా నాన్ననే నన్ను ఏం అడగల. అంటే చిన్నప్పుడు కూడా ఒక యాక్టర్ ఒక యాక్టర్ కొడుకులా పెంచలా, ఒక నార్మల్ కిడ్లా పెంచారు. అందరు ఎలా పెంచారు అదే. ఇంకా అప్పుడు చిన్నప్పుడల్లా నన్ను షూటింగ్స్కి ఎక్కువ అంటే యాక్టర్ కొడుకులా పెంచాల నన్ను. జనరల్గా పెంచుతారు, బట్ నన్ను మాత్రం యాక్టర్ కొడుకులా పెంచాల. అమ్మ అమ్మ నాన్న ఇద్దరు ఇన్స్పిరేషన్స్. ఇండస్ట్రీలో ఎవరు లేరండి, అందరం చూసి నేర్చుకున్నాను నేను.